హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయములో విశ్వాస వీరుల గురించి మనం చూస్తాం. విశ్వాస వీరుల గురించి మనం చూస్తూ ఉన్నప్పుడు ఆ విశ్వాస వీరుల యొక్క విశ్వాసము విషయములో కొన్ని వచనాలు రాయబడడం మనం చూస్తాం. మనల్ని విశ్వాస వీరులు అవ్వడానికి మోటివేట్ చేస్తూ రాయబడినటువంటి అధ్యాయమే హెబ్రీ 11వ అధ్యాయం. ప్రతి ఒక్కరూ విశ్వాస వీరులైతే అవగలరు. Everybody can become a champion of faith. విశ్వాసము వలననే మనము పాపము నుండి, పాపము యొక్క జీతమైన మరణము నుండి విడుదల పొంది నిత్య జీవానికి మనము వారసులము కాగలము. నా ప్రియ దేవుని బిడ్డలారా, అయితే ఆ విశ్వాసము వలననే మనము రక్షింపబడ్డాం. ఆ విశ్వాసములో మనము దేవుడు ఎదగాలని కోరుతున్నాడు, విశ్వాస వీరులం అవ్వాలని కోరుతున్నాడు. విశ్వాసము ఏం చేస్తుందో మూడు విషయాలు చెప్పి నా వాక్యాన్ని ముగిస్తాను. ఒకసారి హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 22వ వచనాన్ని మరల చూడండి. యోసేపు తన అవసాన కాలము సమీపించినప్పుడు విశ్వాసమును బట్టి ఇశ్రాయేలు కుమారుల నిర్గమమును గూర్చి ప్రశంసించి తన శల్యములను గూర్చి వారికి ఆజ్ఞాపించెను. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఒకసారి ఆదికాండం తీయాలి మీరు. ఆదికాండము 50వ అధ్యాయము. యోసేపు తన సహోదరులు చూచి, నేను చనిపోవచ్చున్నాను, దేవుడు నిశ్చయముగా మిమ్మును చూడవచ్చి ఈ దేశములో నుండి తాను అబ్రహాము, ఇస్సాకు, యాకోబులతో ప్రమాణము చేసి ఇచ్చిన దేశమునకు మిమ్మును తీసుకుని పోవునని చెప్పెను. దేవునికి స్తోత్రం. ఈ మాట రాశాడండి ఇక్కడ. ఈ మాట రాస్తూ ఏమన్నాడు తెలుసా? మరియు యోసేపు, దేవుడు నిశ్చయముగా మిమ్మును చూడవచ్చును, అప్పుడు మీరు నా ఎముకలను ఇక్కడ నుండి తీసుకొని పోవలనని చెప్పి ఇశ్రాయేలు కుమారుల చేత ప్రమాణము చేయించుకొనెను. ఆమేన్. What a wonderful faith. యోసేపు పోతీఫరు ఇంట్లో చూపించిన విశ్వాసం గురించి రాయలే. యోసేపు ఐగుప్తులోనికి వచ్చినప్పుడు దేవుణ్ణి విడిచిపెట్టక దేవుణ్ణి ఆరాధించి దేవుణ్ణి వెంబడించినటువంటి ఆ విషయాల్ని రాయలేదు. విశ్వాస వీరుడైనటువంటి యోసేపు గురించి హెబ్రీ పత్రిక 11వ అధ్యాయంలో ఏ మాట రాశారో తెలుసా? యోసేపు ఆఖరిగా పలికిన మాట, దేవుడు తప్పకుండా మిమ్మల్ని చూడవస్తాడు, అప్పుడు మిమ్మల్ని ఈ దేశంలోంచి విడిపించి బయటికి తీసుకుని వెళ్తాడు, మీకు వాగ్దాన దేశం ఇస్తాడు, అప్పుడు నా ఎముకలు మర్చిపోకండి, నన్ను దయచేసి తీసుకెళ్ళిపోండి. మొట్టమొదటి ప్రియులారా, విశ్వాసము దేవుని వాగ్దానాన్ని మర్చిపోతు. ఎవరితో చేసిన వాగ్దానమా అది? అబ్రహాముతో చేసిన వాగ్దానం. ఎక్కడ చేశాడు దేవుడు అబ్రహాముతో వాగ్దానం? ఆదికాండం 15వ అధ్యాయము 13వ వచనం నుంచి చూస్తే, ఆయన నీ సంతతి వారు తమది కాని పరదేశమందు నివసించి ఆ దేశపు వారికి దాసులుగా నుందురు. వారు 400 ఏండ్లు వీరిని శ్రమ పెట్టుదురు. వీరు ఎవరికి దాసులవుదురో ఆ జనమునకు నేను తీర్పు తీర్చుదును. తరువాత వారు మిక్కిలి ఆస్తితో బయలుదేరి వచ్చేదారు. దేవునికి స్తోత్రం. సుమారుగా కొన్ని వందల సంవత్సరాల క్రితము నా ప్రియ దేవుని బిడ్డలారా చేయబడినటువంటి వాగ్దానం ఇది. యోసేపు అంటున్నటువంటి మాటలో మనకేం కనబడుతుంది?
విశ్వాస వీరుల అధ్యాయంలో యోసేపు పలికిన ఈ మాట రాయడానికి కారణం ఏంటో తెలుసా? యోసేపు విశ్వసించెను. ఏమి విశ్వసించాడు? దేవుడు తప్పక తన ప్రజలను వాగ్దాన దేశానికి తీసుకుని వెళ్తాను అని వాగ్దానం చేసిన మాట నెరవేరుస్తాడని విశ్వసించి దేవుడు తప్పక మిమ్మల్ని చూడవస్తాడు. ఆయన చూడవచ్చినప్పుడు మిమ్మల్ని ఈ దేశంలో నుండి బయటికి తీసుకుని వెళ్ళినప్పుడు నా ఎముకలు మర్చిపోకండి అన్నాడు. ఏమి విశ్వాసం యోసేపుది! యోసేపు విశ్వాసము గురించి రాయడానికి వేరే ఇంకేమీ లేదానంటే, నా ప్రియ దేవుని బిడ్డలారా, ఈ మాటల్లో ఉట్టిపడే అంత విశ్వాసం మరెక్కడ మీకు కనిపించదేమో. ఎందుకు అనంటే ఇది అబ్రహాముతో చేసిన వాగ్దానము యోసేపు తరములో నెరవేరుతున్నది కాదు, యోసేపు తదుపరి తరముల వారు చూడబోయే వాగ్దానం ఇది. యోసేపు తరములో యోసేపుకి ఇవ్వబడినది కాదు, యోసేపు ముందు తరములో దేవుడు వాగ్దానం చేశాడు, యోసేపు తర్వాత ఈ వాగ్దానం నెరవేరబోతుంది. కానీ యోసేపు దీన్ని నమ్ముతున్నాడు. ఈ విశ్వాస వీరుడైనటువంటి యోసేపు జీవితాన్ని మనం చూస్తే, నా ప్రియ దేవుని బిడ్డలారా, విశ్వాసం ఏం చేస్తుందో మనకి ఉట్టిపడుతుంది. విశ్వాసం ఏం చేస్తుంది? విశ్వాసము దేవుని వాగ్దానాన్ని గుర్తించుకుంటుంది. నా ప్రియ దేవుని బిడ్డలారా, మన జీవితాల్లో విశ్వాసము ఉంది అని అంటూ ఉంటాం, కానీ దేవుని వాగ్దానాన్ని మనం మర్చిపోతూ ఉంటాం. కానీ విశ్వాసానికి ఉన్న లక్షణం ఏంటి? దేవుని వాగ్దానాన్ని అవి. డిఎల్ మూడీ చదువుకోనని వ్యక్తి, చదువు లేనివాడు, రెండు ఖండాల్ని షేక్ చేసేసాడు దేవుని ఆత్మ ప్రభావంతో. ఆ డిఎల్ మూడీ ప్రభు రక్షణలోనికి వచ్చినప్పుడు ప్రభు పాదముల దగ్గర మోకరించి, అయ్యా విశ్వాసములో నాకు ఎదుగుదల ఇచ్చే, విశ్వాసములో నాకు ఎదుగుదల ఇచ్చే అని ప్రార్థన చేసేవాడట. కానీ విశ్వాసం ఎదుగుతున్నట్లుగా ఏం అనిపించేది కాదు. అయితే ఒకరోజు తన వాక్యంలో చదివాడు, వినుట వలన విశ్వాసము కలుగును, వినుట దేవుని గూర్చిన మాట వలననే. ఆ రోజు తన విశ్వాసం ఎలా ఎదుగుతుందో తెలుసుకున్నాడు. ఆ రోజు నుంచి బైబిల్ని చదవడము, నమలడము, మింగడం మొదలుపెట్టాడు. ఆ రోజు నుంచి డిఎల్ మూడీ అంటాడు, నా జీవితంలో విశ్వాసం వృద్ధిలోనికి రావడం నేను చూశాను అన్నాడు. నా ప్రియ దేవుని బిడ్డలారా, do you know why మన విశ్వాసము ఎదగకపోవడానికి కారణం ఏంటో తెలుసా? వాక్యము చదవకపోవడం. నా ప్రియ దేవుని బిడ్డలారా, మీరు ఏ భక్తుడినైనా విశ్వాస వీరుణ్ణైనా మీరు చూడండి ప్రియులరా, వారు దేవుని వాగ్దానాన్ని మర్చిపోలేదు. విశ్వాసానికి ఉండే లక్షణం ఏంటి అని అంటే అది వాక్యాన్ని మర్చిపోదు. వాక్యములో ఉన్న దేవుని వాగ్దానాలను అది మర్చిపోదు. నా ప్రియ దేవుని బిడ్డలారా, దానియేలు గ్రంథాన్ని మీరు చూసినప్పుడు దానియేలుకు ముందు యిర్మీయాతోటి యెషయాతోటి దేవుడు చెప్పాడు ఏమని? ఇశ్రాయేలీలు చెరలోనికి పోతారు, 70 సంవత్సరాలు చెరలో ఉంటారు, మరలా వారిని బబులోను చెర నుంచి నేను విడిపించి ఇశ్రాయేలు దేశానికి తిరిగి తీసుకుని వస్తాను. దానియేలు ఆ వాగ్దానాన్ని మర్చిపోలే.
ఇశ్రాయేలు అందరూ మర్చిపోయారు, కానీ ఒకే ఒకడు దానియేలు మర్చిపోక 70 సంవత్సరాలు పూర్తి అవుతుందని ఎరిగి, అయ్యా మమ్మల్ని వెనక్కి తీసుకుని వెళ్తానని వాగ్దానం చేసావు కదా, తీసుకుని వెళ్ళవా అని ప్రార్థన చేస్తున్నాడు. అందరూ మర్చిపోయారు, కానీ దానియేలు మర్చిపోలేదు. యోసేపు తరము వారికి జ్ఞాపకం ఉందో లేదో, దేవుడు చూడవస్తాడయ్యా మిమ్మల్ని ఐగుప్తు నుంచి వాగ్దాన దేశానికి, దేవుడు వాగ్దానం చేసిన కనాను దేశానికి తీసుకుని వెళ్తాడు. కనానులో ఏముంది అప్పుడు? కనానులో కరువు ఉంది అప్పుడు. ఐగుప్తులో ఏముంది? సమృద్ధి ఉంది. వీరు ఏ స్థితిలో ఉన్నారు ఇప్పుడు? సమృద్ధి కలిగిన స్థితిలో ఉన్నారు. యోసేపు బంధువులు అంటే అందరూ నమస్కారం పెడుతున్నారు. ఏంటి యోసేపు అన్నీలా మీరు, ఏంటి యోసేపు కుమారుల మీరు అని చెప్పి యోసేపుకు స్పెషల్ స్టేటస్ ఉంది. యోసేపుకి, యోసేపు బంధువులందరికీ, ఫ్యామిలీ అందరికీ చాలా బాగుంది ఐగుప్తులో. కానీ కనాను దేశం వెళ్తాను, కనా దేశం దేవుడు తీసుకుని వెళ్తాడు అన్న మాట వారికి ఎలా అనిపిస్తుంది చెప్పండి? అర్థం పర్థం లేని మాటలాగా అనిపిస్తుంది. కానీ ప్రియులరా, అది పాలు తేనెలు ప్రవహించే దేశం, అది వాగ్దాన దేశం, అది నీకును నీ సంతానానికి భూమి మీద నేనిచ్చు దేశం అని దేవుడు చెప్పిన మాటయే అది ఏ మనకు ఆశీర్వాదకరమని నమ్మాడు యోసేపు. దేవుడు ఇచ్చేదే నాకు దీవెనకరం. నా కంటికి ఇప్పుడు ఇక్కడే సమృద్ధి ఉన్నట్లుగా కనిపించవచ్చు, కానీ లేదు లేదు, నాకు అదే దీవెనకరం. ఎందుకంటే దేవుడు ఏది చెప్పాడో అది నిజమవుతుంది, అదే ఆశీర్వాదకరం అవుతుంది నాకు. దేవునికి స్తోత్రం. నా ప్రియ దేవుని బిడ్డలారా, faith remembers the unbreakable promises of God. దేవుని యొక్క తిరుగులేని వాగ్దానాల్ని గుర్తుంచుకుంటుంది విశ్వాసం. మీకు వాక్యం గుర్తుందా మరి? మీకు వాక్యములను వాగ్దానాలు ఎన్ని గుర్తున్నాయి మరి? దేవుడు మీకు చేసిన వాగ్దానం ఏదైనా ఉందా? దేవుని సన్నిధిలో మీరు వాక్యం చదువుతున్నారా? అమ్మా, మనుషుడు ఏది విత్తుతాడో అదే కోస్తాడు. నా ప్రియ దేవుని బిడ్డలారా, రోమపత్రిక మొదటి అధ్యాయము 17వ వచనము, నీతిమంతుడు విశ్వాస మూలముగా జీవించు. Do you know how powerful that verse is? Martin Luther Rome పట్టణానికి వెళ్ళాడు. రోమ్ ఆ దినాల్లో పవిత్రమైన పట్టణం వారికి, రోమన్ క్యాథలిక్స్కి. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఆ రోమ్ పట్టణంలో ఇప్పుడు మీకు కనబడుతున్న ఈ మెట్లు, ఇవి పిలాతు అధికార మందిరము, ప్రేతోరియం అని ఉంటుంది కదా, ఆ మందిరం దగ్గర మెట్లని వాళ్ళ నమ్మకం అనమాట. హెలీనా తీసుకొచ్చింది 4వ శతాబ్దంలో. అది యేసు ప్రభు ఎక్కిన మెట్లు పిలాతు కోర్టులో నిలబడినప్పుడు అని వారి నమ్మకం. అక్కడి నుంచి మెట్లు ఎత్తుకొచ్చేసారు. ఎన్ని మెట్లు అని అంటే 28 మెట్లు. దీన్ని స్కాలా శాంటా అంటారు, అంటే హోలీ స్టెప్స్, అంటే పరిశుద్ధమైన మెట్లు అని అర్థం. దీన్ని అందరు మోకాళ్ళ మీద ఎక్కుతారు. మార్టిన్ లూథర్ గారు కూడా ఆ రోజు మోకాళ్ళ మీద ఎక్కుతున్నారు. వారి విశ్వాసం ఏంటంటే, ఈ మోకాళ్ళ మీద ఈ మెట్లు ఎక్కుతూ ఆ ఫాదర్, ఆ ఫాదర్, మా తండ్రి, మా తండ్రి అని అంటా ఉంటే నరకంలో ఉన్నటువంటి వాళ్ళ తాతగారు పరలోకానికి వెళ్ళిపోతారని ఒక గ్రుడ్డి నమ్మిక అన్నమాట. ఇప్పుడు వాళ్ళ తాతగారు నరకానికి వెళ్ళిపోయాడు, నరకం నుంచి పరలోకం వెళ్ళాలని మెట్లు ఎక్కుతున్నాడు మార్టిన్ లూథర్ గారు. ఈ మెట్లు ఎక్కుతున్న మార్టిన్ లూథర్ గారు మెట్లు ఎక్కేశాడు. ఎక్కేసిన తర్వాత అనిపించింది, నరకం నుంచి పోయాడో లేదో పరలోకానికి అని. మార్టిన్ లూథర్ గారికి హృదయములో ఒక గొప్ప స్వరముతోటి ఈ వచనం వినబడుతుంది. ఆ సమయంలో రోమపత్రిక చదువుతున్నాడు ఆయన.
నీతిమంతుడు విశ్వాస మూలముగా జీవించు. వెంటనే మార్టిన్ లూథర్ గారు, నా క్రియలను బట్టి కాదు, నా మంచి పనులు బట్టి కాదు, నేను ఇదిగో మోకాళ్ళ మీద మెట్లు ఎక్కడాన్ని బట్టి కాదు, విశ్వాస మూలముగానే కదా ఒకడు నీతిమంతుడిగా చేయబడింది. Only by trusting God. గొప్ప పెను మార్పు సంభవించింది మార్టిన్ లూథర్. ఇదిగో నేను విశ్వసించడం వలననే నేను పాప విమోచన, శాప విమోచన పొంది నీతిమంతుడినై నిత్య జీవానికి వారసుణ్ణి కాగలను అన్నటువంటి గొప్ప నిరీక్షణ దేన్ని బట్టి కలిగింది తెలుసా? వాక్యం జ్ఞాపకం వచ్చింది. ఏం గుర్తొచ్చింది? ఆ దినాన్న ఉజ్జీవానికి, ఆ దినాన్న యూరప్ ఖండంలో ఉద్యమం రగలడానికి, క్రైస్తవ్యములో గొప్ప ఉప్పెన వంటి ఉద్యమము రగిలి ఈ వాక్యం బయటికి రావడానికి, మతోద్ధారణ జరగడానికి కారణం ఏంటో తెలుసా? మార్టిన్ లూథర్ ఆ రోజు హృదయంలో పరిశుద్ధాత్మ దేవుడు జ్ఞాపకం చేసినటువంటి ఒక వచనము, నీతిమంతుడు విశ్వాస మూలముగా జీవించునని వ్రాయబడిన ప్రకారము విశ్వాస మూలముగా అంతకంతకు విశ్వాసము కలుగునట్లు దేవుని నీతి దాని యందు బయలుపరచబడి ఉన్నది. విశ్వాసం వల్లనే మనము నీతిమంతులము కాగలం. ప్రియులారా, అది నాన్న మార్టిన్ లూథర్ గారికి ఒక విధముగా పొరలు రాలి ఒక గొప్ప వెలుగు తన మీద ప్రకాశించినట్లయింది. అది నాన్న ప్రియులరా, అప్పుడు వరకు అపరాధ భావంతో ఉండేవాడు. ఎంత ప్రయాసపడినా, ఎన్ని పనులు దేవుడి కొరకు చేసినా పాపం నుంచి విడుదల పొందాడో లేదో తెలియనటువంటి అనుమానంలో ఉండేవాడు. కానీ ఎప్పుడైతే ఈ వాక్యము గుండెల్లో బలమైన ముద్ర వేసుకుందో, ఎస్, నేను ఇప్పుడు పాపిని కాదు, నేను ప్రభుని విశ్వసిస్తున్నాను, నన్ను నీతిమంతుడిగా దేవుడు చేశాడని నేను ఫీల్ అవడం కాదు, వాక్యం చెప్తుంది, ఆమేన్ అనుకున్నాడు. దేవునికి స్తోత్రం. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఒకరోజు సాతాను వచ్చాడంట మార్టిన్ లూథర్ దగ్గర వచ్చి, Martin, do you feel your sins are forgiven? నీ పాపాలు క్షమింపబడ్డాయని నీకు అనిపిస్తుందా అన్నాడంట. ఎందుకంటే ఈయనలో ఎంతసేపు అలాంటి భావనే ఉండేది. అప్పుడు మార్టిన్ లూథర్ గారు అన్నాడంట, నా నేను ఫీల్ అవ్వట్లేదు, నాకు అలా అనిపించట్లేదు, కానీ నాకు తెలుసు నేను పాపముల నుండి విడిపింపబడ, నా పాపాలు క్షమింపబడ్డాయని వాక్యం చెప్తుంది అన్నాడు. సాతాను అక్కడి నుంచి పారిపోయాడు. దేవునికి స్తోత్రం. నా ప్రియ దేవుని బిడ్డలారా, వాక్యాన్ని జ్ఞాపకం పెట్టుకోండి. వాగ్దానాల్ని జ్ఞాపకం పెట్టుకునేది విశ్వాసం. యోసేపు అంటున్నాడు, దేవుడు మిమ్మల్ని చూడవచ్చినప్పుడు తప్పకుండా వస్తాడు, ఆయన మిమ్మల్ని తీసుకెళ్ళడానికి తప్పకుండా వస్తాడు, అప్పుడు నా ఎముకలు కూడా మీతో పాటు తీసుకెళ్ళండి అన్నాడు. దేవునికి స్తోత్రం. క్రైస్తవులారా, యేసు ప్రభు మరలా వస్తాడా? విశ్వాస వీరులా ఉండాలి మనం, యోసేపులా ఉండాలి. దేవుడు తప్పకుండా వస్తాడు, దేవుడు తప్పకుండా వస్తాడు. మాట ఇచ్చి 2000 సంవత్సరాలు అయింది, అయినా పర్వాలేదు. ఇంకా అది నెరవేరలేదు, అయినా పర్వాలేదు. విశ్వాసము దేవుని వాగ్దానాన్ని మర్చిపోదు. క్రైస్తవులు ఏది మర్చిపోకూడదు చెప్పండి? ప్రభు మరలా వస్తాను అని చెప్పిన వాగ్దానాన్ని మర్చిపోకూడదు. నా ప్రియ దేవుని బిడ్డలారా, నెంబర్ 2, Not only faith remembers the unbreakable promises of God. దేవుని యొక్క తిరుగులేని వాగ్దానాల్ని గుర్తించుకోవడం మాత్రమే కాదు, అచంచలమైన దేవుని శక్తి మీద ఆనుకునేది విశ్వాసం. పరిస్థితులు చూస్తావు నా ప్రియ దేవుని బిడ్డలారా, కాలాలను చూస్తారు, మనుషులను చూస్తారు, చుట్టూ ఉన్నటువంటి ఆ మొత్తం అన్నిటినీ చూస్తారు. చూసి నా ప్రియ దేవుని బిడ్డలారా వారు అపనమ్మికలోనికి వెళ్ళిపోతారు. యోసేపు బాగా తెలుసు, ఆయన రేపు రాడు, ఆయన ఎల్లుండి రాడురా. ఆయన అబ్రహాముతో వాగ్దానం చేశాడు, 400 సంవత్సరాలు మనం ఐగుప్తులోనే ఉంటాము, అయితే నా శరీరం ఈ లోపల కుళ్ళిపోయి ఎండిపోయిన ఎముకలు తప్ప ఏమీ ఉండవు. కాబట్టి మీరు వెళ్ళేటప్పుడు నా శవాన్ని తీసుకెళ్ళండి అనలే, నా ఎముకలు తీసుకెళ్ళండి అన్నాడు. నా ప్రియ దేవుని సంగమా, యోసేపు నమ్మింది ఏంటో తెలుసా? యోసేపు నమ్మింది రిసరక్షన్. దేవునికి స్తోత్రం, పునరుద్ధానం. ఎముకలు ఎందుకు తీసుకెళ్ళాలి? ఎక్కడుంటే ఏంటి చచ్చిపోయాక? దేవుడు తిరిగి లేపుతాడు. దేవునికి స్తోత్రం. యోసేపు పునరుద్ధానాన్ని నమ్ముతున్నాడు. నేను మిమ్మల్ని అడుగుతున్నాను, మీరు నమ్ముతున్నారా పునరుద్ధానాన్ని? నమ్ముతున్నారా? యోహాను సువార్తలో ప్రభు అంటున్నాడు, నా మాట విని నన్ను పంపిన వాని అందు విశ్వాసం ఉంచువాడు నిత్య జీవము, వాడు తీర్పులోనికి రాక మరణములో నుండి జీవములోనికి దాటి ఉన్నాడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. దేవుడు మాట కానీ నీకు సెలవిచ్చాడు అని అంటే నిశ్చయముగా జరుగును. దేవునికి స్తోత్రం. నా ప్రియ దేవుని బిడ్డలారా, హబక్కూకు గ్రంథము 2వ అధ్యాయం 3వ వచనం, ఆ దర్శన విషయము నిర్ణయ కాలమున జరుగును, సమాప్తమగుటకై ఆతురపడుచున్నది, అది తప్పక నెరవేరును, అది ఆలస్యముగా వచ్చినను దాని కొరకు కనిపెట్టుము. ఒకవేళ ఆలస్యమైనా, హలో Chrisostam, ఒకవేళ లేట్ అయినా అది తప్పకుండా జరుగుతుంది. నువ్వేం చేయాలి? హలో విశ్వాసులారా, లేట్ అయినా జరుగుతుంది, మీరు వెయిట్ చేయాలి, లేట్ అయినా సరే అన్నాడు దేవుడు. దేవునికి స్తోత్రం. You should wait because నిర్ణయ కాలమున తప్పకుండా జరుగుతుంది. ఒకవేళ ఆలస్యముగా వచ్చినను దాని కొరకు కనిపెట్టము. అంటే దాని అర్థం ఏంటంటే, నీ పని ఏంటంటే అది జరిగేదాకా వెయిట్ చేయాలంతే, అంతకు మించి నీ పని ఏం లేదన్నాడు. దేవునికి స్తోత్రం. అంచె దినాలు ఏమంటారంట, ఏంటి ఆయన వస్తాడంటున్నారు, <laughs> ఏడి ఏడి మీ హీరో ఏడి, ఇంకా రావట్లేదు ఏంటి అని నవ్వుతారట. ఆలస్యమైనను సరే మీరు అది నెరవేరు వరకు కనిపెట్టము. దేవునికి స్తోత్రం. నా ప్రియ దేవుని సంగమా, విశ్వాసం అనేది ప్రియులరా మూడోది నిస్సందేహంగా శాంతిని కలిగిస్తుంది. అరే చచ్చిపోతున్నాను రా నేను, యోసేపు పిల్లల్ని పిలిచి ఎలా అన్నాడా, రే అయిపోయిందిరా, నా లైఫ్ టైం అయిపోయింది, 110 సంవత్సరాలు అయిపోతున్నాయి, ఇంకా అయిపోయింది, నేను చనిపోతానని నాకు అర్థమైపోతుంది.
నా ప్రియ దేవుని బిడ్డలారా, మీరు గమనించి చూస్తే యోసేపు మరణిస్తున్నప్పుడు బాధలో లేడు. యోసేపు మరణిస్తున్నప్పుడు విశ్వాసాన్ని బట్టి శాంతి సమాధానంతో ఉన్నాడు. విశ్వాసం అన్నది ప్రియులరా నీకు గొప్ప శాంతిని కలిగించేది. మరణములో శాంతి సమాధానముతో ఉండేవాడెవడు? విశ్వసించిన వాడే. నా ప్రియ దేవుని బిడ్డలారా, మనుషులు అందరూ చనిపోతారు, కానీ రెండు విధాలుగా చనిపోతారు. రెండే రెండు విధాలు. ఒకటి అయితే విశ్వాసంలో చనిపోతారు, లేకపోతే విశ్వాసహీనులుగా చనిపోతారు. విశ్వాసంలో నిద్రించిన వారు తిరిగి లేస్తారు. మరి విశ్వాసహీనులుగా చనిపోయిన వారు తిరిగి లేవరా? వాళ్ళు తిరిగి లేస్తారు. వారు తీర్పు పునరుద్ధానానికి, వీరు జీవ పునరుద్ధానానికి తిరిగి లేస్తారు. దేవునికి స్తోత్రం. యోసేపుకి బెంగ లేదు, యోసేపుకి బాధ లేదు చనిపోతున్నానని. యోసేపు కన్సర్నల్లా ఒకటే, అదేంటంటే ఎముకలు పట్టుకెళ్ళండిరా, నేను చనిపోతున్నాను అన్నటువంటి విషయము యోసేపుని ఏమీ పెద్దగా ప్రభావితం చేయడం లేదు. కానీ తన ఎముకలు ఐగుప్తులో మిగిలిపోతాయేమో అన్నటువంటి చింతనే కనిపిస్తుంది. వెళ్ళేటప్పుడు నా ఎముకలు మాత్రం పట్టుకెళ్ళండి. ఎందుకు ఎముకలు? ఏంటి ఎముకలు ఏముంటుంది? ఎండిపోయిన ఎముకలు ఏముంటుందమ్మా? ప్రియ దేవుని బిడ్డలారా, మూడు మాటలు చెప్తాను, జాగ్రత్త వినండి. Number 1, he want to link himself with the people of God. వెళ్ళేటప్పుడు రా, నేను కూడా మీతో కలిసి రావాలరా బయటికి. దేవునికి స్తోత్రం. దేవుడు వస్తాడు మిమ్మల్ని తీసుకుని వెళ్ళడానికి. మిమ్మల్ని తీసుకుని పోయేటప్పుడు ఆ దేవుడు మీ ముందు నడుస్తాడు. మీతో పాటు నా ఎముకలు కూడా ఉండాలి. నేను మీలో ఒకడిగా ఉండాలి మీరు బయటికి వెళ్ళిపోయేటప్పుడు. దేవునికి స్తోత్రం. నేను నా దేవునితో బయటికి వచ్చేయాలి ఐగుప్తులో నుంచి. Wow, what he wants, he wants ఆ మేఘం ఎక్కాలి నేను. ఎంతమందికి ఉంది? నేను ఆ ప్రభు వస్తాడు, అందరినీ కొనిపోతాడు, అందరినీ తీసుకెళ్తాడంట. ఆయన తన ప్రజలను, దేవుని పిల్లల్ని తీసుకెళ్ళేటప్పుడు నేను వారిలో ఒకడుగా ఉండాలి. ఆమేన్. నేను ఆయనతో పాటు ఆ నిత్యత్వంలోనికి చేయాలి. దేవునికి స్తోత్రం. దావీదు ఏమంటాడు తెలుసా? నేనైతే నీతి గలవాడనై నీ ముఖ దర్శనము చేసేదను. ఎప్పుడు? నేను మేల్కొన్నప్పుడు. మేల్కోవడం ఏంటి? పడుకున్నాడు దావీదు? లేదు, నేను చనిపోయి తిరిగి లేచినప్పుడు నేను నీతి గలవాడనై. దేనిని బట్టి దావీదు నీతిమంతుడయ్యాడు? విశ్వాసమూలముగా దావీదు నీతిమంతుడు అయ్యాడు. అయితే నేను మేల్కొన్నప్పుడు, నేను తిరిగి లేచినప్పుడు ప్రభా నేను నీ ముఖం చూస్తాను. వా సి, యోసేపు ఐగుప్తులో ప్రధానమంత్రి, రాజు అంతటి లెవెల్లో ఉన్నాడు. ఆ దినాల్లో ఫరోలకి ఓ పిచ్చి ఉండేది. ఏంటా పిచ్చి?
వాళ్ళ పేరు ఖ్యాతికి తగ్గట్టుగా వాళ్ళ సమాధులు ఉండాలి. సమాధి అంటే ఏదో అనుకుంటారేమో, పిరమిడ్. యోసేపు తన కొరకు పిరమిడ్ కట్టించుకోలే. యోసేపు తన కొరకు ఒక పెద్ద తన శక్తిని, తన ఘనతను, ఎంత ఘనతమ్మా యోసేపుది, ఆ దేశాన్ని కాపాడినవాడు. యోసేపు గురించి శిలాఫలకాలు రాయించుకోలే. యోసేపు గురించి తెలియజేసే గొప్పను తెలియజేసే ఒక పెద్ద స్మారక చిహ్నాన్ని కట్టించలే. నా ప్రియ దేవుని బిడ్డలారా, కానీ యోసేపు ఏమన్నాడు తెలుసా? నా ఎముకలు పట్టుకెళ్ళండి అన్నాడు. ఇప్పుడు యోసేపు ఎముకలు ఎక్కడున్నాయి? ఏ పిరమిడో కట్టించుకుని ఉంటే ఈరోజు అది ప్రపంచం ఎంతలో యోసేపు పిరమిడ్, యోసేపు పిరమిడ్ అని చెప్పుకునేవాళ్ళు. కానీ హెబ్రీ పత్రిక 11వ అధ్యాయంలో చెప్పుండేవాళ్ళు కాదు. దేవునికి స్తోత్రం. యోసేపు కట్టింది ఏంటో తెలుసా? తన శక్తిని చూపించే స్మారక చిహ్నం కాదు, తన విశ్వాసాన్ని చూపించే స్మారక చిహ్నం కట్టుకున్నాడు. దేవునికి స్తోత్రం. He built a monument of faith, not a monument of might. తన మైట్, తన గొప్పతనాన్ని చూపించే మాన్యుమెంట్ కట్టుకోలేదు, కానీ తన విశ్వాసాన్ని చూపించే స్మారక చిహ్నాన్ని కట్టుకున్నాడు. దేవునికి స్తోత్రం. ఇప్పుడు యోసేపు ఎముకలు ఎక్కడ ఉన్నాయి తెలుసా? ఇశ్రాయేల్ దేశం వెళ్ళండి, అక్కడ ఉన్నాయి. దేవునికి స్తోత్రం. ఎలా చెప్తారండి పాస్టర్ గారు? మీరు చూడండి ఒకసారి. మరియు మోషే యోసేపు ఎముకలను తీసుకొని వచ్చెను, అతడు దేవుడు నిశ్చయముగా దర్శనమిచ్చును, అప్పుడు మీరు నా ఎముకలను ఎక్కడ నుండి తీసుకొని పోవాలని ఇశ్రాయేలు చేత రూఢిగా ప్రమాణము చేయించుకొని ఉండెను. ఆమేన్. మోషే తీసుకుని వెళ్ళాడా? తీసుకుని వెళ్ళాడు. మోషే చనిపోయాడు. మోషే వాగ్దాన దేశంలోనికి అడుగుపెట్టాడా? లేదు. మరి మోషే చనిపోయిన తర్వాత ఎవరు తీసుకెళ్ళాలి ఎముకలు? యెహోషువ తీసుకెళ్ళాలి. చూడండి యెహోషువ గ్రంథము 24వ అధ్యాయం 32వ వచనం. ఇశ్రాయేలు ఐగుప్తులో నుండి తెచ్చిన యోసేపు ఎముకలను షెకెములో అనగా యాకోబు 100 వరాహాలకు షెకెము తండ్రి అయిన హమోరు కుమారుల యొద్ద కొనిన చేని భాగములో వారు పాతిపెట్టిరి. అవి యోసేపు పుత్రులకు ఒక స్వాస్థ్యముగా ఉండెను. హల్లెలూయా. యోసేపులాగా నా ప్రియ దేవుని బిడ్డలారా, మనము విశ్వాసాన్ని కలిగి ఉండాలి. విశ్వాసము వాగ్దానాన్ని మర్చిపోదు. ప్రభు మరలా తిరిగి వస్తానని వాగ్దానము. యోసేపులాగా మనము దేవుని శక్తి మీదే ఆధారపడాలి. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఆ మేఘం ఎక్కడానికి మన శక్తి సరిపోదు ప్రియులరా. విశ్వాసం అనేది అచంచలమైన దేవుని శక్తి మీద ఆనుకునేది. దేవుడు ఆ మేఘము తన శక్తితో మనల్ని ఎక్కిస్తాడు. దేవునికి స్తోత్రం. విశ్వాసం అనేది ఎంతో గొప్ప విశ్రాంతిని కలిగిస్తుంది, నెమ్మదిని కలిగిస్తుంది. దేవుడు మరలా వస్తాడు అన్నటువంటి విశ్వాసం ఎవరికైతే ఉందో, నిత్య జీవమును గూర్చినటువంటి వాగ్దానం మీద విశ్వాసం ఎవరికైతే ఉందో వారికి మరణమును గూర్చినటువంటి భయము కానీ బెంగ కానీ ఉండదు. మరణమును గూర్చి భయపడేవాడు జీవించడానికి సరిపోనివాడు అన్నాడు ఒక ఆయన. యేసుక్రీస్తు ప్రభు ఆ మరణాన్ని ఆయన పైన వేసుకుని మనందరి పైన ఆ మరణాన్ని కొట్టివేశాడు. అందుకే పౌలు అంటాడు మొదటి కొరింథీ పత్రికలో, నా ప్రియదేవుని బిడ్డలారా, మరణానికంట ముళ్ళు పెట్టిందంట పాపం. ఏం పెట్టింది? మరణానికి ఏం పెట్టింది? ముళ్ళు పెట్టిందంట. ఒకసారి నా వైపు చూడండి అందరు.
మరణమే ఒక తేనెటీగ అనుకోండి, దానికి ముళ్ళు లేదు. పాపం ఏం చేసింది? నీకు ముళ్ళు పెడుతున్నాను, Chrisostam కానీ బాగా కుట్టే అని పెట్టిందంట. ప్రియ దేవుని బిడ్డలారా, అయితే దానికి ముళ్ళు పెట్టే అధికారం నీకు ఎవరిచ్చారే అని పాపాన్ని అడిగితే పాపం అంటదంట, ధర్మశాస్త్రం ఇచ్చింది అంటదంట. మరి పాపానికి ఉన్న బలం ఏంటి? ధర్మశాస్త్రమే. వాడు పాపం చేశాడు కాబట్టి వాడిని చంపే అధికారం నాకు ఉంది. ప్రియ దేవుని బిడ్డలారా, అయితే ప్రభు ఏం చేశాడట? మరణపు ముళ్ళును, దేవునికి స్తోత్రం, మరణము ఏలుబడి చేస్తుంది. అంటే మరణానికి ఏముంది చెప్పండి? కిరీటం ఉంది. మరణాన్ని ఒక్కసారి లాగా ఒకటి కొట్టి కింద పడేశాడు దేవుడు. అంటే మీకు అర్థమవ్వాలని చెప్తున్నాను. ఆ సింహాసనం మీద ఆయన కూర్చున్నాడు, ఇప్పుడు ఆ కిరీటం ఆయన పెట్టుకున్నాడు, ఇప్పుడు పరలోకమందును భూమి మీద సర్వాధికారం నాకు ఇవ్వబడి ఉంది అన్నాడు. దేవునికి స్తోత్రం. ప్రియమైన దేవుని బిడ్డలారా, we look for saviour. మనము రక్షకుడైన ప్రభు కొరకు చూస్తున్నాం. మన పౌరసత్వం ఎక్కడుంది? పరలోకమందుంది. ఫిలిప్పీ పత్రిక 3వ అధ్యాయం 20 వచనములో మన పౌరసత్వము పరలోకమందున్నది. అక్కడ నుండి ప్రభు అయిన యేసు క్రీస్తును రక్షకుని నిమిత్తము కనిపెట్టుకొని ఉన్నాము. దేవునికి స్తోత్రం. యోసేపు అనుకున్నాడట, ఇదిగో నా పౌరసత్వము ఐగుప్తులో లేదు, నా పౌరసత్వము కనాను దేశానికి చెందినది, నా ఎముకలు కనాను దేశానికి వెళ్ళాలి. దేవునికి స్తోత్రం. అమ్మా, యోసేపు ఎముకల్ని చూసినప్పుడు నేను అంటాను, యోసేపు ఎముకలు ఇశ్రాయేల్కి గొప్ప ఆశీర్వాదం అంటాను. ఎందుకో చెప్పనా? వీళ్ళు భయంకరమైన బాధ, శ్రమ, వేదన ఐగుప్తులో అనుభవిస్తున్నప్పుడు యోసేపు ఎముకల్ని చూసినప్పుడు వీళ్ళకి ఏమనిపిస్తా చెప్పండి? ఎంతో కాలం కాదురా, మన పితరుడైన యోసేపు చెప్పాడు, దేవుడు మనల్ని దర్శించు కాలం ఒకటి ఉంది, ఆ రోజు మనల్ని బయటికి తీసుకుని వెళ్ళిపోతాడు, ఎంతో కాలం కాదు. ఇప్పుడు ఐగుప్తులో వీరికి సుఖము, సమాధానం, సౌఖ్యము అన్నీ ఉన్నాయి. అప్పుడు యోసేపు ఎముకలు ఏం చెప్తాయి వారికి చెప్పండి? సుఖము, సౌఖ్యము, ఆనందం అన్నీ ఉన్నాయని ఇక్కడే సెటిల్ అయిపోతాం అనుకోకు, ఇది కాదు మన పర్మనెంట్ అడ్రస్. అక్కడ మాట చెప్పనా, క్రైస్తవుడు కూడా ఈ రెండు విషయాలు గుర్తుపెట్టుకోవాలి. ఒకవేళ నువ్వు వేదనలో ఉన్నావా, శ్రమలో ఉన్నావా, బాధలో ఉన్నావా, ఎంతో కాలం కాదు, ఈ లోకములో నుంచి మనము ఆ లోకానికి అతి త్వరలో కొనుపోవడానికి యేసు ప్రభు ఈ లోకానికి ఆయన మరలా వస్తున్నాడు. దేవునికి స్తోత్రం. ఒకవేళ చాలా బాగుందా నీకు ఈ లోకంలో, బాగుందని సెటిల్ అయిపోదాం అనుకోకు. ఇక్కడ ఇది నీకు శాశ్వతమైన నివాస స్థలము కాదు. ఏ రోజైనా నేను అక్కడికి వెళ్ళిపోవాలి అన్నటువంటి విషయాన్ని నువ్వు గుర్తుపెట్టుకుని అక్కడికి వెళ్ళడానికి నువ్వు సిద్ధపడాలి. యోసేపు ఎముకలు ప్రియులరా, గతించిపోయే జీవితాన్ని, శాశ్వత కాలం దేవుడు అనుగ్రహించే ఆశీర్వాదాన్ని వాళ్ళకి ఎప్పుడు చూపించే ఒక గొప్ప శిలాఫలకంగా ఉన్నాయి అక్కడ. దేవునికి స్తోత్రం. ఒక గొప్ప స్మారక చిహ్నంగా ఉన్నాయి. జీవితం అతి త్వరలో, అతి త్వరలో, జీవితం అతి త్వరలో ముగించబడుతుంది. ప్రియులరా, మీ జీవితాలు గుర్తుపెట్టుకోండి, ఇవి ఆవిరి వంటివి. ఈ జీవితము శాశ్వతమైనది కాదు. ఏ జీవితం? భూలోక జీవితం శాశ్వతమైనది. ఈ శ్రమలు శాశ్వత కాలము నీకు ఉండవు. ఈ లోకములో ఒకవేళ సౌఖ్యం సుఖం ఉంటే గనక దానితోటే ఇక్కడే బ్రతికేద్దామని అనుకోవద్దు. ఇది మనకి నిత్య నివాసము కాదు. మొదటి కొరింథీ 15:58లో, కాబట్టి నా ప్రియ సహోదరులారా, మీ ప్రయాసము ప్రభువునందు వ్యర్థము కాదని ఎరిగి స్థిరులను కదలని వారును ప్రభు కార్యాభివృద్ధి అందు ఎప్పటికని ఆసక్తులై మీరు మరణాన్ని జయించి తిరిగి లేచిన యేసు ప్రభు మనకున్నాడు. ఆయన అతి త్వరలో రాబోతున్నాడు. కాబట్టి నీవు రక్షింపబడాలి. ఆ రక్షకుడైన యేసు ప్రభు వచ్చినప్పుడు నీవు రక్షణ కలిగి ఉంటేనే మేఘమెక్కుతావు. ఇక్కడ కూర్చున్న మీకు అందరినీ, బయట కూర్చున్న వారందరినీ నేను అడుగుతున్నాను, మీరు రక్షింపబడ్డారా? యేసు ప్రభు రక్తం చేత కడగబడ్డారు? Are you really saved? నువ్వు రక్షింపబడితేనే నువ్వు ఆయన మేఘమెక్కుతావు. గుర్తుపెట్టుకోండి, రక్షింపబడిన వారు అనేక మంది ఉన్నారు. వారందరూ అదే నన్ను విడిచిపెట్టబడతారు. మేలు చేసిన వారు జీవ పునరుద్ధానానికి, కీడు చేసిన వారు తీర్పు. అందరూ లేస్తారు, అందరూ లేస్తారు. కానీ కొంతమంది నరకంలోనికి త్రోయివేయబడ్డానికి, కొంతమంది దేవుని ముఖ దర్శనం చేసి ఆయనతో నిత్యము యుగయుగాలు ఉండి ఆయన్ని స్తుతించి ఆరాధించి ఆయనతో ఆనందించడానికి తిరిగి లేపబడతారు. ఆమేన్. నా ప్రియ దేవుని బిడ్డలారా, యోసేపు తిరిగి లేచినప్పుడు యోసేపుకి ఆనందము. నీవు నేను మళ్ళా తిరిగి లేచినప్పుడు మన జీవితాల్లో నిత్య ఆనందం ఉండాలి అని అంటే ఈ భూమి మీద ఉండంగానే మనం యేసు ప్రభు యొక్క అధికారానికి లోబడాలి, రక్షణ పొందాలి.